తాటి చెట్టు వలన ఈరోజు మనం ప్రయోజనం అనేది తెలుసుకుందాం. తాటి మట్ట వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉంది, అదేవిధంగా తాటి పండ్ల వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉంది, అదేవిధంగా తాటి కాయల వల్ల మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉంది, అదేవిధంగా తాటి బరకల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంది, అదేవిధంగా తాటి వేర్ల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంది అనే విషయాలు పూర్తిగా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది తాటి చెట్టు. దీనివల్ల ప్రయోజనాలు అనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం.
ఇవి బాతులు సహజంగా ఇక్కడనే పుట్టినాయి. యాడ నుంచి వచ్చి చేరినాయో తెలీదు. ఇవి ఇక్కడనే సహజంగా ఇప్పుడు ఒక నాలుగైదు మాసాలు ఇక్కడనే ఉన్నాయి.
మన గ్రామాలలో సాధారణంగా కనిపించే చెట్టు తాటి చెట్టు. తాటి బెల్లం కానీ, తాటి కళ్ళు కానీ, తాటి తెగలు కానీ, అంటే తాటి ఈగలు కానీ ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు మేలు చేస్తాయి. తాటి తాటి బెల్లంలో ఐరన్ అనేది సమృద్ధిగా ఉంటుంది. దాని వలన మన రక్తంలోని హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది, అంటే రక్తహీనతను తగ్గిస్తుంది. తాటి బెల్లంలో ఫైబర్ అనే పదార్థం కూడా ఉంటుంది. ఇది మనం తీసుకునే ఆహారం జీర్ణం కావడానికి సహాయపడుతుంది. తాటి అదే తాటి బెల్లంలో తాటి బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. మన గుండె ఆరోగ్యాన్ని మే మన గుండె ఆరోగ్యానికి మేలు అన్నమాట. అదే తాటి బెల్లంలో కాల్షియం, మెగ్నీషియం మొదలైన పదార్థాలు కూడా ఉంటాయి. ఇవి కూడా మన ఎముకలను, కండరాలను బాగా బలంగా చేస్తాయి. అదేవిధంగా స్త్రీలకు వచ్చే నెలసరి నొప్పులు నొప్పులు కూడా తగ్గించడానికి ఈ తాటి బెల్లం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. తాటి బెల్లం అనేది లివర్ని కానీ, పేగులను కానీ, ఊపిరితిత్తులను కానీ ఎంతగానో శుభ్రపరుస్తుంది.
గోరువెచ్చని నీటిలో తాటి బెల్లం కలిపి తాగితే పొడి దగ్గు, అస్తమా, జలుబు వ్యాధులు నయం కావడం అనేది జరుగుతుంది. అదే తాటి బెల్లంలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కారకాలతో పోరాడి కణజాలాన్ని రక్షిస్తాయి. రోజు ఒక చెంచా తాటి బెల్లంను తీసుకోవడం వలన మైగ్రేన్ తలనొప్పి అనేది కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా తాటి ఉత్పత్తుల్లో అధిక శక్తిని అందించి అధిక శక్తిని మనకు అందిస్తాయి. అదేవిధంగా నీరసంను కూడా మనకి తగ్గిస్తాయి. అదేవిధంగా వీర్య అభివృద్ధికి కూడా ఎంతగానో సహాయపడుతుంది ఈ తాటి ఉత్పత్తులు అనేది. తాటి చెట్టు విత్తనం మొలకెత్తే సమయంలో లభించేటువంటి మొగ్గని తాటి తెగలు అని కూడా అంటారు. మేము మాతృభాషలో తాటి గేగులు అనేసి అంటాం. ఈ తాటి గేగుల్లో ప్రోటీను, కాల్షియము, ఐరన్, బి విటమిన్లు వంటి పోషక పదార్థాలు అనేది ఎక్కువగా ఉంటాయి. మన శరీరంలో ఉండేటువంటి ఎముకలకి దృఢంగా ఇవి పనిచేస్తాయి. మన జీర్ణక్రియ అనేది బాగా మెరుగుపడుతుంది. మనం చర్మం కానీ జుట్టు ఆరోగ్యం కానీ బాగా ఆరోగ్యకరంగా ఉంటాయి. మన కాలేయానికి సంబంధించిన వ్యాధులు నివారించ నివారించబడతాయి. చల్లని స్వభావం ఉండటం వలన శరీరానికి శాంతి, తాపం తగ్గింపు అనేది. తాటి చెట్టు నుంచి తీసే సహజ పానీయమే తాటికల్లు అనేసి అంటారు. తాటికల్లులో పొటాషియం ఉంటుంది, బి విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, ఈ ఈ విటమిన్లు అనేది సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఉండటం వలన మన గుండెకు, మన కళ్ళకు, మన చర్మ సమస్యల నివారణకు ఎంతగానో దోహదపడతాయి. తాటికల్లు మన కిడ్నీలో ఉండేటువంటి రాళ్లను ఎంతగానో కరిగిస్తాయి. మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణం కావడానికి ఎంతగానో దోహదపడతాయి. మన శరీరకు వేడిని అనేది కూడా ఇవి. తాటి ఆకులతో తయారు చేసే పదార్థాలు సాంప్రదాయకంగా ఉష్ణం తగ్గించడంలో ఉపయోగించబడినవి. తాటి నుంజులు వేసవి కాలంలో శరీరానికి తేమను అందిస్తాయి. అదేవిధంగా తాటి గేగులు, తాటి పండ్లు, తాటి కళ్ళు మోతాదుకి మించి వాడరాదు. అధికంగా తీసుకుంటే మన అనారోగ్యానికి కారణం కావటం అనేది జరుగుతుంది. తాటి నుంజులు కానీ, తాటి గేగులు కానీ, తాటి పండ్లు కానీ, తాటాకులు కానీ సరైన మోతాదులో తీసుకుంటే జీర్ణక్రియ, ఎముకలకు, మన కళ్ళకు, చర్మానికి, మన గుండెకి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు అనేది కలిగించడం అనేది. తాటి గేగులు కానీ, తాటి నుంజులు కానీ అధికంగా మనం కానీ తీసుకుంటే కొంతమందికి కడుపు నొప్పి లేదా అనారోగ్య కారణాలు కావడం అనేది కూడా జరుగుతుంది. తాటి కలప చాలా గట్టిగా దీర్ఘకాలంగా నిలిచేదిగా ఉంటుంది. తాటి కలపను గ్రామీణ ప్రాంతంలో ఇండ్ల నిర్మాణం కోసం, తలుపుల కోసం, కిటికీల కోసం, ఫర్నిచర్ కోసం, ఇంటి గోడల కోసం వీటిని ఉపయోగిస్తారు. తాటి కలపను ఉపయోగించటం వలన అడవుల పైన ఒత్తిడి అనేది తగ్గటం అనేది జరుగుతుంది. తాటి కలప ద్వారా పొందే ఉత్పత్తులు కళ్ళు కానీ, జిగురు కానీ, తాటి నూనె, ఇవి మన శరీరానికి సహజ శక్తిని అనేది అందిస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచడం అనేది జరుగుతుంది. తాటి కలపలో గుడిసెలు కానీ, గోడలు కానీ, బొమ్మలు కానీ, కళా ప్రదర్శన వస్తువులు తయారు చేస్తారు. తాటి కలప అనేది మన జీవన విధానానికి, పర్యావరణానికి ఎంతో అనుకూలమైన వృక్షము మన తాటి.